జగన్మోహన్ రెడ్డికి జైలుకి అవినాభావ సంబంధం ఉంది. అక్రమాస్తుల కేసులో 16 నెలలు చంచల్గూడ జైల్లో గడిపి బెయిల్పై బయటకు వస్తే అదృష్టం కలిసి వచ్చి ఏపీకి ముఖ్యమంత్రి కాగలిగారు. కానీ మరో 25-30 ఏళ్లు తానే ముఖ్యమంత్రిగా ఉందామనుకున్న జగన్ ఆ జైలు సెంటిమెంట్ మరిచిపోయి చంద్రబాబు నాయుడిని జైలుకి పంపి దెబ్బైపోయారు. కనుక అధికారం కోల్పోయినప్పటి నుంచి తాడేపల్లి ప్యాలెస్నే జైలుగా మార్చుకుని ఒంటరి జీవితం గడుపుతూ అవకాశం చిక్కినప్పుడల్లా వైసీపీ నేతలను పరామర్శించే పేరుతో జైల్లోకి వెళ్లి కాసేపు గడిపి వస్తున్నారు. కానీ ఏదో కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో గడిపితే తప్ప సెంటిమెంట్ వర్కౌట్ కాదనే సంగతి గ్రహించినట్లు లేరు. ఆయన ఏ కారణం చేత జైల్లోకి వెళ్లి గడిపి వస్తున్నప్పటికీ దానివల్ల ఏమాత్రం లాభం కలగకపోగా రకరకాల విమర్శలు ఎదురవుతున్నాయి. జైల్లో వైసీపీ నేతలను పరామర్శించేందుకు తీరిక ఉంది కానీ శాసనసభ సమావేశాలకు వెళ్లేందుకు తీరిక లేదా? శాసనసభకు వెళ్లదలచుకోకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయొచ్చు కదా? అంటూ చెల్లి షర్మిల బాణం వేస్తే అది బొత్స సత్యనారాయణకి గుచ్చుకుంది. తాజాగా కోడికత్తి కేసులో జగన్పై ఏదో కోణంలో మరో బాణం పడింది. విశాఖపట్నం ఎన్ఐఏ న్యాయస్థానంలో శుక్రవారం ఈ కేసు విచారణకు నిందితుడు శీను హాజరయ్యాడు. కానీ అతనిపై ఈ కేసు వేసిన జగన్ హాజరు కాలేదు. దీంతో ఈ కేసు తదుపరి విచారణ మార్చి 21కి వాయిదా పడింది. ఈ సందర్భంగా దళిత ఐక్య వేదిక కన్వీనర్ బూసి వెంకట్రావు విశాఖలో మీడియాతో మాట్లాడుతూ, దళితుడిపై దాడి, కిడ్నాప్ కేసులో జైలుకి వెళ్లిన వల్లభనేని వంశీని పరామర్శించడానికి జగన్కి సమయం ఉంది. కానీ ఈ కేసులో కోర్టుకి హాజరయ్యేందుకు జగన్కి సమయం లేదా? ఇప్పటికే ఈ కేసు 20 సార్లు వాయిదా పడింది. ఇంకా ఎన్ని వాయిదాలు పడాలి? ఇది వరకు ఆయన ముఖ్యమంత్రి కనుక రాలేదని సరిపెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు కేవలం ఎమ్మెల్యే మాత్రమే కదా! మరి కోర్టుకి రావడానికి జగన్కి నామోషీ దేనికి అని ప్రశ్నించారు. నిజమే కదా! జైలుకి వెళ్లి వచ్చేందుకు నామోషీ లేనప్పుడు కోర్టుకి, శాసనసభకి వెళ్లేందుకు జగన్ ఎందుకు నామోషీ ఫీలవుతున్నారు? జగన్ పదే పదే జైలులోకి వెళ్లి వస్తున్నా ఆయన ఫీలింగ్స్ సీఎం చంద్రబాబు నాయుడు అర్థం చేసుకోలేకపోతున్నారా? ఒకవేళ అర్థమైనా జగన్కు మేలు చేయకూడదని అనుకుంటున్నారా అనే ధర్మ సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి.